గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న లేడీస్ అండ్ జెంట్ వెల్కమ్ టు మీడియా నేను ప్రియదర్శన్ మనకు వచ్చే ప్రతి అనారోగ్య సమస్యలకి ప్రకృతిలోనే పరిష్కారాలు దొరుకుతూ ఉంటాయి సో మనం ఈరోజు కొన్ని సమస్యలకి పరిష్కారాలు తెలుసుకుందాం నాతో పాటు ట్రెడిషనల్ హీలర్ హెర్బలిస్ట్ బి ఆంజనేయరాజు గారు మాట్లాడుతున్నారు సార్ నమస్తే నమస్కారం అండి బాగున్నారా సార్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ ఇది ఐఫోన్ అండి నేను ఐఫోన్ వాడుతున్నాను సార్ ఓకే సో ఇది కొన్నప్పుడు పన్నెండు గంటలు చార్జింగ్ వచ్చేదండి కంటిన్యూస్గా వాడితే సో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఎనిమిది గంటలకి ఆరు గంటలకే పడిపోయింది అంటే బ్యాటరీ లెవెల్స్ తగ్గిపోతూ ఉన్నాయి సో మనం చూసుకుంటే మా ఫాదర్ ఏజ్లో ఉన్నప్పుడు మా ఫాదర్ ఉన్నప్పుడు ఏంటంటే పన్నెండు గంటలు వాళ్ళు అలసట ఎంత కష్టపడి పని చేసినా ఈవినింగ్ అంత టైర్డ్ అయిపోయేవారు కదా ఇప్పుడు ఏసీ రూమ్ లో చేస్తున్న మా జనరేషన్ వాళ్ళు ఎయిట్ కే ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం బ్యాటరీ లో అయిపోతుంది సో దీనికి కారణాలు ఏంటి ఈవెన్ మీరు చూసుకుంటే ఈ రోజు ప్రతి ఒక్కరు బీట్వల్ డెఫిషియన్సీ అండ్ డి త్రీ డెఫిషియన్సీ ఆ టాబ్లెట్స్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సిన సిచ్యుయేషన్ వచ్చింది కొంతమంది స్పిరిన వాడుతున్నారు శిలాజిత్ వాడుతున్నారు రకరకాల ఐ మీన్ బయట మార్కెట్ మీద ఇలా డిమాండ్ డిమాండ్ అలా పెరుగుతుంది అనమాట సో దీనికి కారణాలు ఏంటంటారు వీటికి పరిష్కారాలు ఏంటంటారు చాలా మంచి క్వశ్చన్ అండి ఇక్కడ కారణం ఏంటంటే అధికంగా స్ట్రెస్ తీసుకోవడం అనేది కూడా ఒక కారణం అనమాట అంటే అధికంగా స్ట్రెస్ ఏంటంటే షార్ట్ టైంలోనే విపరీతంగా సంపాదించేయాలని షార్ట్ టైంలోనే గ్రోత్ వచ్చేయాలని ఎక్కడికో వెళ్ళిపోవాలని మన కన్నా మించి ఆలోచన చేయటం మానసికమైన స్ట్రెస్ అనేది అన్నిటికంటే చాలా ప్రమాదకరమైంది ఎప్పుడైతే మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ఆటోమేటిక్గా బాడీ వీక్ అయిపోతుంది స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఏమవుతుందంటే మీ శరీరంలో ఉన్న ఆక్సిజన్ ఇమీడియట్గా ఖర్చు అయిపోతుందండి ఆక్సిజన్ డెఫిషియన్సీ ఎప్పుడైతే వచ్చిందో బలంగా ఉన్నా కూడా మానసికంగా వీక్ అయిపోతారు ఆ మానసికంగా వీక్ అయిపోయినప్పుడు ఫిజికల్గా వీక్ అయిపోతారు పూర్వం మీరు చెప్పినట్టుగా పన్నెండు గంటలు ఎనిమిది గంటలు వాళ్ళు ఎక్కడ అండి ఎండలో పనిచేసేవారు మంచి వాతావరణంలో పనిచేసేవారు ఇప్పుడు మీ నాన్నగారు తాతగారు అంటున్నారు వాళ్ళు అప్పట్లో ఈ పురుగు మందులు లేవు ఎరువులు లేవు స్వచ్ఛమైన ఆహారం తిన్నారు స్వచ్ఛమైన గాలి తీసుకున్నారు ఇన్ని ఇండస్ట్రీస్ లేవు ఇన్ని వెహికల్స్ లేవు వెహికల్స్ అంటే ఊరికొక సువేగ లాంటిది మోటార్ సైకిల్ చిన్నది మోపెడ్ ఎంత అది పద్నాలుగు వందలు పన్నెండు వందల యాభై ఒకటి అది ఊరికొకటి ఉంటే ఆ ఊళ్ళో పెద్దోడు గొప్పవాడు అనమాట ఒక యాభై ఇరవై ముప్పై ఓళ్ళలో ఒక బుల్లెట్ ఉంటే ఆ బుల్లెట్ రాజుగారైనా బుల్లెట్ నాయుడు గారైనా బుల్లెట్ చౌదరి గారన్నా ఆ చుట్టుపక్కల ఊళ్ళో అందరూ చెప్పుకునేవారు ఇవాళ ఊరికి కొన్ని వేలు బళ్ళు ఉన్నాయమ్మ కూడా కార్లు వచ్చేసినాయి ఎప్పుడైతే ఈ వాతావరణ పొల్యూషన్ పెరిగిపోవడం అండి పురుగు మందులు ఎరువులు వచ్చిన భయంకరమైన విషయాలను మనం భూమి మీద వాడి అలాగే భూమి కెపాసిటీ ప్రకారం ఇరవై బస్తాలు పాతిక బస్తాలు పండించవలసిన పంటలన్నీ మారిపోయి అప్పట్లో ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు పండియండి ధాన్యం ఇప్పుడు మూడు నెలల నుంచి నాలుగు నెలలకే వచ్చేస్తున్నాయి అది కూడా ఎంత వస్తున్నాయి ఇరవై బస్తాలు బదులు నలభై బస్తాలు అరవై బస్తాలు యాభై బస్తాలు పండిస్తున్నారు దేని సపోర్ట్ తోటి కృత్రిమ ఎరువులు కృత్రిమ పురుగు మందులతోటి భూమిని బతికించుకుంటే మనిషి బతుకుతాడు భూమి ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు ఆ భూమిని పూర్తిగా పాడు చేసి పిండేసి పదేళ్ళకి పండవలసింది రెండేళ్ళు పండించేసి మనం బయటకు తీసేయటం వల్ల భూమిలో ఉన్న శక్తి సర్వం కోల్పోయిందండి అందుకు భూమిలోంచి మీరు తిన్న ఆహారంలో డాక్టర్లకు వ్యవసాయం ఎలా చేస్తారో తెలియక పాలకూర తినండి కాల్షియం ఉంటుంది బీట్రూట్ తినండి డీ త్రీ ఉంటుంది ఇలా చెప్తూ ఉంటారు అనమాట కానీ ఏమీ లేదండి ఆహారంలో ఎందుకంటే మనం భూమి అనేది పూర్తిగా పాడు చేసాం కాబట్టి ఆ ఆహారం ద్వారా మనకు అంది మినిమం ఏమీ లేవు అందులో మనం గడి తింటున్నట్టే లెక్కేమో కూడా అదేవిధంగా నీరు పూర్వకాలం ఎలాగండి నీటికి నీటికి అనే అనేక లక్షణాలు ఉంటాయి ఎలాగంటే చెరువులో నీటికి ఒక లక్షణం ఆ చెరువులో కూడా కమలం అంటే తామరపూలు పూలు ఇవన్నీ ఉండి చేపలుండి హంసలు కొంగలు తేలియాడి తిరిగే నీటికి ఒకటి ఉందండి చంద్రుడి యొక్క కిరణాలు సూర్యుని యొక్క కిరణాలు పడే నీటికి ఒక లక్షణం ఉంది బోర్వెల్ నీటికి ఒక లక్షణం ఉంది నూతి నీటికి ఒక లక్షణం ఉంది కాలంలో పారే నీటికి నదిలో పారే నీటికి ఒక లక్షణం ఉంటుంది ఎందుకంటే ఈ కరెంట్ అంటుందా కరెంట్ అని ఎందుకంటారు అక్కడ మూమెంట్ జరుగుతుంది ఆ మూమెంట్ వల్ల ఏమవుతుందంటే హయ్యెస్ట్ ఆక్సిజన్ తీసుకుంటుంది అది అనేక పర్వతాల్లోంచి కొండల్లోంచి అడవుల్లోంచి వచ్చిన నీరు అది అందులో ఏముంటాయండి మినరల్స్ ఉంటాయి అన్ని రకాల ధాతువులు అంటే శరీరానికి సరిపడి ధాతువులు మూలికలు అనేక వేరల్లోంచి వస్తుందా ఆ వాటర్ మనం ఏం చేస్తున్నామండి జీరో బి అనే ఒక కృత్రిమమైన ఇన్స్ట్రుమెంట్ తీసుకుని అవన్నీ పూర్తిగా తీసేసి జీరో తాగుతున్నాం మనం అప్పుడు ఏముంది అందులో ఏమీ లేదు అదే మీరు ఇవాళ సిటీలో బతుకుతున్నాం అండి మనం హైదరాబాద్లో ఇక్కడ నిజంగా నీళ్లు తాగుదామన్నా కుదరదు కంపల్సరిగా ట్రీట్మెంట్ చేసి బ్లీచింగ్ ఇలాంటి భయంకరమైన కెమికల్స్ వాడి ట్రీట్మెంట్ చేసిన వాటర్ను మనం తాగుతున్నాం లేకపోతే ఫిల్టర్ బయట అనేక రకాలుగా అమ్ముతున్నారు వాటిలో ఏముంటుందండి ప్లాస్టిక్ తప్ప ఏమి ఉండదు మనం ఆ ప్లాస్టిక్ టిన్లు ప్లాస్టిక్ బాటిల్సే వాడుతున్నాం అలా కాకుండా ఈ వాటర్ ఆహారం ఈ రెండు మనం జాగ్రత్త తీసుకున్నాం అనుకోండి చాలా వరకు రికవరీ అవ్వడానికి అవకాశం ఉంది అలాగే ఆర్గానిక్ ఏది భూమిని మళ్ళీ బా బాగు చేసి మళ్ళీ ఒరిజినల్గా ఒరిజిన్స్ ఆయిల్గా దాన్ని తీర్చిదిద్ది అక్కడ పండించిన పంట పండించి అందించాలంటే అందరికీ అందడం అనేది జరిగే పని కాదు అందుచేత మీరు అన్నట్టుగా డీ త్రీలో ట్వెల్వ్లో కృత్రిమంగా మనం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఎప్పుడైతే డి త్రీ బీట్వెల్వ్ విటమిన్ సి కానీ లేకపోతే విటమిన్ ఏ కానీ ఐరన్ ఈ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే మెగ్నీషియం ఇలాంటి ఇంపార్టెంట్ కొన్ని ఉంటేనే ఇప్పుడు విటమిన్ సి తగ్గింది అనుకోండి మీ శరీరంలో ఏ రకమైన మినరల్ కూడా మీ బాడీ గమ్ముని అబ్జర్వ్ చేసుకోతాయి విటమిన్ సి బాగుంటే ఫస్ట్ ఐరన్ అబ్జర్వ్ చేసుకో ఐరన్ కనుక మీ బాడీలో సరిపడి ఉంటే మిగిలిన మినరల్స్ని బాడీ తీసుకోవడం మొదలు పెడుతుంది ఎప్పుడైతే ఈ బేసిక్ విటమిన్ సి అయ్యి లేకపోవడం అసలు మీరు మీ మీ క్వశ్చన్లోనే చెప్పారు మీరు ఏసీలో అని ఎండ తగలకపోతే బీట్వాల్ ఎక్కడి నుంచి వస్తుందండి బీట్ వాల్ మట్టుకు మన అదృష్టం ఏంటంటే ఎండలో నుంచి ఉంటే బీట్వాల్ వస్తుంది అది కూడా ఎలా నుంచోవాలి మనం షర్టు ప్యాంటు అని ఇప్పేసి కట్ డ్రైర్ తోటి నుంచోవాలి అప్పుడు ఎండ శరీరం మీద పెడితే ఎండలు ఆ బీట్వాల్ అనేది ఏర్పడుతుంది మనం ఏం చేస్తున్నాం ఫుల్గా డ్రెస్సులు వేసుకుని అన్నీ వేసుకుని ఎండలో నుంచి ఉంటే ఉపయోగం ఏంటి జిమ్లో కూడా ఏసీ జిమ్ల్లో ఏసీ అంటే ఎంతో దౌర్భాగ్యం అంటుందండి అది అసలు వ్యాయామం చేసేదే బాడీ ఫిట్నెస్ కోసం క్లోజ్డ్ సర్క్యూట్లో ఏసీలు పెట్టి ఒకళ్ళు పీల్చి వదిలిన గాలి ఇంకొకళ్ళు పీల్స్తా మన బాడీ హీట్కి రివర్స్లో కూలింగ్ చేస్తూ ఉంటే అక్కడ ఎంతవరకు మనం చేయొచ్చు నెక్స్ట్ ఆ జిమ్ అనేది ఏం చేస్తున్నారంటే క్యాలరీస్ కాల్చి ఎన్ని క్యాలరీలు బర్న్ అవుతున్నాయని చూసుకుంటారు క్యాలరీస్ అంటే ఏంటంటే మీ మీ శరీరంలో ఉన్న సెల్సే కదా టిష్యూస్ ఏ కదా వాటిని ఎక్సర్సైజ్ ద్వారా బర్న్ చేసి మనం మళ్ళీ కొత్తవి పుట్టించున్నాం మనం పుట్టించాల మన శరీరం పుట్టించేస్తాం వేస్ట్ అయిన దాన్ని ఇమీడియట్గా తయారు చేసేసి వేస్టేజ్ని బయటికి పంపేయటం అనేది శరీరం యొక్క నిర్మాణం అద్భుతం అది మీరు కావాలని ఎక్సర్సైజ్ ద్వారా లేకపోతే సైక్లింగ్ ద్వారా లేకపోతే థ్రెడ్మిల్ ద్వారా ఓవర్గా చేసి బాడీలో హీట్ పెంచుకుని చెమట పుట్టి లేక చేసుకుని ఆ చెమట గ్రంథులు ఏంటంటే చెమట అంటే ఏంటి మీ బాడీలో సెల్సే అవి చనిపోయి బయటకు వచ్చినాయి కాబట్టి చెమట ఏర్పడదు మీకు ఆ చెమటలో అనేక మినరల్స్ బయటికి వెళ్ళిపోతాయి సాల్ట్లు ఇవన్నీ కూడా అవి మళ్ళీ పుట్టిన కదా శరీరం అప్పుడు ఏమైందండి ఈ ప్రాసెస్ స్పీడ్ అయిపోలేదు ఈ ప్రాసెస్ స్పీడ్ అయినప్పుడు ఏమవుతుంది మీకు ముసలిదాన్నం తొందరగా వచ్చారు నేను జిమ్ చేసేవాళ్ళు ఇది జడిపించడానికి ఉన్న నిజాన్ని నేను చెప్తున్నాను అది ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో చేయలేదనేది వాళ్ళ విజ్ఞతకే మనం వదిలేద్దామండి ఇండియన్ యోగా ఉంది అందులో ఎందుకు అంత నీట్గా చేయిస్తారు ప్రాణం అలసిపోకుండా శ్వాసకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి ఆ శ్వాస అనేది తీసుకుంటే బాడీ రిజోనేట్ అవుతుంది ఇప్పుడు ఒక సెల్ పుట్టిందండి మీ శరీరంలో శరీరంలో సెల్స్ పుట్టిన తా ఉంది చనిపోయినట్లు బయటకు పంపుతుంది దాని లైఫ్ స్పాన్ ఒక ఎనభై రోజుల్లో ఎనభై గంటలో ఏదోటి ఒక ఫిక్స్డ్ లైఫ్ స్పాన్ ఉంది కదా సపోజ్ ఎనభై గంటలు ఉందా అనుకోండి ఇప్పుడు పది గంటలు కూడా బ్రతకట్లే మన శరీరంలో ఇరవై గంటలు కూడా ఎందుకంటే ఆహారం విషం నీళ్లు విషం గాలి విషం అప్పుడు ఎలా బతుకుతాయండి అందుకేంటంటే కావాల్సింది మంచి ఆక్సిజన్ ఎప్పుడైతే టెన్షన్ పెంచుకున్నారో మీరు లేనిపోని ఆలోచన పెట్టుకున్నారో అప్పుడు ఆక్సిజన్ బాడీ అబ్జార్వ్ చేసుకుంటుందని చెప్పాను కదండి ఎప్పుడైతే ఆక్సిజన్ తగ్గిపోయిందో అప్పుడు ఆటోమేటిక్గా నీరసం వస్తుంది అలాగే ఫుడ్ తినేది కూడా టైమ్లీ తినడం అనేది తగ్గిపోయిందండి ఇంట్లో చేసుకునే ఫుడ్ అంతకంటే తగ్గిపోయింది బయట నుంచి తెచ్చుకోవడం ఇప్పుడు కెలాగ్స్ అంటున్నారు ఓట్స్ అంటున్నారు ఇంకా ఏయో అంటున్నారు ఇప్పుడు అవి బయట దేశాల్లో తయారయ్యి మనకి ఇండియాకి వస్తున్నాయి వాళ్ళు ఎప్పుడు చేశారు ఎప్పుడుకి వచ్చినాయి మనం ఎప్పుడు తింటున్నాం అన్ని రోజులు నిలబ ఉండాలంటే ఒక ఆహారం అప్పుడు ఏం కావాలండి దాంట్లో ప్రిజర్వేటివ్ అనేది కంపల్సరీ కలపాలి ఆ ప్రిజర్వేటివ్ కలపడం వల్ల స్టమక్లో మీకు అల్సర్స్ రావడం గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ పెరగడం ఇవన్నీ జరుగుతాయి అది కెమికలే కదా ఇలాగా ఒక వందల రీజన్స్ ఉంటాయండి ఇక్కడ ఎందుకు నీరసపడిపోతున్నారు అని మీరు చెప్పినట్టు అశ్వగంధ లేకపోతే శిలాజిత్తు ఇంకోటి ఇంకోటి ఇలాంటివి తీసుకున్నారనుకోండి స్పిరిలినా ఇలాంటివి డెఫినెట్గా మంచి కానీ అశ్వగంధ ఎంతమందికి తెలుసండి తీసుకోవాలని ఒక ఒరిజినల్ శిలాజిత్ కొనాలంటే వాళ్ళ పద్నాలుగు నుంచి పదిహేను వేలు ఉందండి కిలో ఒకప్పుడు పదిహేను వందలు వెయ్యికి దొరికేది దాన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ త్రిఫలా కషాయంలో నానబెట్టి దాన్ని మళ్ళీ ఎండబెట్టుకుంటే శుద్ధి నిజంగా శిలాజిత్తు తయారు చేయాలి అంటే మనకి శుద్ధి అయిన శిలాజిత్తు తయారు చేయాలి అంటే అరవై రోజులు పడుతుందండి అది కూడా ఎండ ఉంటే త్రిఫలా కషాయం కలిపిన తర్వాత పల్చగా చేసి దాన్ని ఒక స్టీల్ ప్లేట్ దేంట్లో అయినా పోసి మీరు ఎండలో పెడితే పైన ఒక త్వరక కింద తయారవుతుంది ఆ త్వరక తీసుకుని మళ్ళీ ఎండలో పెడితే మళ్ళీ తయారవుతుంది అలాగా నలభై సార్లు ప్రాసెస్ చేస్తే అప్పుడు స్వచ్ఛమైన శిలాజిత్తు బయటకు వస్తుంది అప్పుడు మీరు దాన్ని బియ్యం గింజ అంత తిన్నా సరిపోతుంది ఈ నీరసాలు ఉండవు ఈ ఉండవు బ్రహ్మాండమైన శక్తి వస్తుందండి అదేవిధంగా ఇప్పుడు చానప్రాస్ లేహ్యం ఉంది ఆయుర్వేదంలో చాలా ఫేమస్ అది అందరికీ తెలుసు దాని గురించి అది వాడితే చాలా అద్భుతాలు జరుగుతాయి నిజంగానే చానప్రాస్ చేయగలిగితే జరుగుతాయండి అది అశ్విని కుమారులని దేవతలు తయారు చేసే అది మానవులకి ఇచ్చారని చెప్తారు ఆయుర్వేద శాస్త్రంలో తగ్గదే నలభై ఇంగ్రీడియంట్స్ కావాలండి ఇంకా ఎక్కువే ఉన్నాయేమో కూడా నాకు దాని గురించి నేను పెద్దగా పట్టించుకోలేదు కాబట్టి నాకు కరెక్ట్గా తెలీదు అన్ని ఇంగ్రీడియంట్స్ తోటి శవనప్రాస్ అనేది చేయగలిగితే అది తింటే అసలు మనిషి హాస్పిటల్కి వెళ్ళి పని రాదండి మీరు చెప్పి నీరసం కానీ ఇంకోటి కానీ ఇలాంటివి ఏమీ ఉండవు బ్రహ్మాండంగా పనిచేస్తారు ఇక్కడ ఆయుర్వేదంలో శారీరక శక్తి మానసిక శక్తి రెండు రకాలైన ఔషధాలు ఉంటాయి ఇది కొన్ని లేహ్యాలు ఉంటాయండి సపోజ్ మా దగ్గర ఉన్న ధాతు అని ఉంటుంది అది వాడుకున్నారనుకోండి మానసికమైన శక్తి కంటి చూపు పెరగటం బాడీ శక్తిమంతం అవటం ఒక నెల వాడేటప్పటికే మీకు విపరీతమైన రిజల్ట్తో కనపడుతుంది మీకు అటువంటివి వాడుకోవాలండి మనం ఏం చేస్తున్నాం ఒక లెక్క తాగే వాళ్ళు లెక్క ఖర్చు పెడతారు పలావ తినేవాళ్ళు పలావ ఖర్చు పెడతారు ఏ అలవాటుకి దానికి ఖర్చు పెడతారు అవసరమైతే హాస్పిటల్కి వెళ్తున్నాం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు టెస్టులకు పదివేలు ఆపరేషన్ చేయంతో కొన్ని లక్షలు అవన్నీ కాకుండా ఇక్కడ జాగ్రత్త తీసుకుందాం మనం మంచి ఆహారం తిందాం టైమ్లీ ఆహారం తిందాం కొన్ని ఈ ఆయుర్వేదంలో న్యాచురల్గా వచ్చినాయి కొన్ని బల బలవర్ధం బలం పెంచడానికి కానీ మ్యాన్ పవర్ పెంచడానికి కాని మ్యాన్ పవర్ అంటే మళ్ళీ స్త్రీలకు అక్కలేదు అని అడగచ్చు ఈ లేహ్యం అందరూ తినొచ్చు ఇలాంటి లేహ్యాలు అలాగే కొన్ని క్యాప్సిల్స్ ఉంటాయండి మల్టీన్యూట్రియంట్స్ మన ములగాకు చేస్తున్నారు చాలా ఫేమస్ అయిపోయింది ఇప్పుడు ముల్గాకు దాన్ని ఏమంటున్నారు ములగాకుని హిందీ లేదో అంటారండి దాన్ని విపరీతంగా అంటే మామూలుగా తినలేదు అమెరికా కానీ వెస్టర్న్ కంట్రీస్ యూరోపియన్ కంట్రీస్ అయితే ఆ గొట్టాలు అమ్ముతున్నారు ప్రత్యేకంగా అది చేసి ఎక్స్పోర్ట్ చేసి విపరీతంగా అమ్ముతున్నారు అదే ములగాకుని మనకి ఆషాఢ మాసంలో తేలకపిండి ములగాకు కూరనుకొని రెండు మూడు సార్లు తినమన్నారు అంటే అప్పుడు రెండుసార్లు తిన్నా సరిపోయేది మనిషికి ఇప్పుడు రోజు తినవలసి వస్తుంది అలాగా మనం ఆహారం వ్యాయామం వ్యాయామం కూడా ఎలాగా ప్రాణాయామం కానీ యోగా కానీ చేసి కనుక మీరు చేస్తే మీరు చెప్పిన దానికి ఒక అద్భుతమైన పరిష్కారం జరుగుతుందండి అలాగే ఆయుర్వేదంలో దొరికిన లేహియాలు ఏమైనా వాడుకోవటం అలా చేసుకుంటే కనుక మీరు అవి తప్పనిసరిగా మీ శక్తి నిలబడుతుంది నిలబడడం వల్ల ఒక నియమం పెట్టుకోవాలి టైం టు టైం పడుకోవడం కానీ లేవడం కానీ ఇప్పుడు ఫోన్లు ఇప్పుడు మీరు ఫోన్ ఉంది మీ దగ్గర ఇంట్లో టీవీ ఉంది ఇంటికి వెళ్తాం ఒక భార్యాభర్త కలిసి భోంచేస్తున్నారంటారా లేదు ఎవరి ఫోన్స్ ఫోన్ల వల్ల ఎవరి ఫోన్ ఆడికి ఎవరి టీవీ ఆడికి బెడ్రూమ్లో ఒక టీవీ హాల్లో ఒక టీవీ అందులో రేట్లు కూడా తగ్గిపోయినాయేమో ప్రతి రూమ్లో ఒక టీవీ శుభ్రంగా కూర్చుని టీవీలు చూడటం మాట లేదు మంతి లేదు ఫ్యామిలీ లైఫ్ అనేది దూరం అయిపోయింది స్ట్రెస్ ప్లస్ ఆ వేవ్స్ రావడం వల్ల ఏమవుతుందంటే ఇరవై నాలుగు గంటల అలా చూడటం వల్ల కంటి చూపు దెబ్బతింది బ్రెయిన్ కూడా పాడవుతుంది అందుకు మీరు అన్నట్టుగా అందరూ అలసిపోవడం అనేది జరుగుతుందండి ఎప్పుడైతే ప్రశాంతత అనేది వచ్చిందో టెన్షన్ తగ్గించుకుంటారో అప్పుడు డెఫినెట్గా ఆరోగ్యంగా ఉంటుంది మంచి చెడు రెండు ఆటిని ఎక్కువగా తీసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలండి ఒక అమ్మాయి ఉంది ప్రాణప్రదంగా ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది వాళ్ళు లేకపోతే నేను చచ్చిపోతాను అనుకుంటుంది పెళ్ళైన మన్నాడే ఇద్దరికి క్లాషెస్ మొదలవుతాయి చిన్న చిన్న అసలు రీజన్ లేకుండానే దెబ్బలు అడుగుంటారు అంత ఇష్టమైన పెళ్లి చేసుకున్నావు ఆ ఇష్టాన్ని కష్టంగా ఎందుకు మార్చుకో నువ్వు ఒక్క మాట సరిపోతుంది ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకో అంతే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి పెద్దలు చెప్పక్కల ఎవడో చెప్పక్కల జస్ట్ కూర్చొని మాట్లాడుకోండి హ్యాపీగా ఉండొచ్చు జీవితాంతం ప్రతి చిన్నదానికి దానికి ప్రాబ్లం అంతకు ముందరేమో ఇంక అసలు అంత ఇంత కాదనుకో ఆ ఎప్పుడైతే కష్టం వచ్చిందో ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకుని దీన్ని మనం భరిందాం అనుకున్నప్పుడు ఎవరికి ఎటువంటి ప్రాబ్లము రాదండి ఫిజికల్గా బాగుంటారు మానసికంగా బాగుంటారు Thank you sir, Thank you so much. And for more videos, please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDreams. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream so Media. iDream ki iDream team under huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to